శ్రీశైలం మండలాన్ని, శ్రీశైలం మండలాన్ని, శ్రీశైలం మండలాన్ని, శ్రీశైలం ప్రాజెక్టును, శ్రీశైలం పవర్ ప్రాజెక్టును, శ్రీశైలం పవర్ ప్రాజెక్టును వదులుకోం, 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 వదులుకోం. శ్రీశైలం మండలాన్ని, శ్రీశైలం మండలాన్ని, శ్రీశైలం పవర్ ప్రాజెక్టును.
G Naganna, Srisailam project outsourcing లస్కర్ల association president. Srisailam ప్రాజెక్టును మార్కాపురం నియోజకవర్గంలో కలపడానికి మేము వ్యతిరేకము. వాస్తవంగా శ్రీశైలం ప్రాజెక్టు ఎవరి నుంచి వచ్చింది, ఎక్కడి నుంచి వచ్చింది అనేది ఒకసారి గుర్తు పెట్టుకోవాలని ప్రభుత్వ నాయకులకు మేము గుర్తు చేస్తున్నాం. శ్రీశైలం ప్రాజెక్టు కొరకు లక్షలాది ఎకరాలు పోగొట్టుకున్నటువంటి మా బ్రతుకుల్లో ప్రతిసారి మాకు 98 జీవో ప్రకారంగా రెగ్యులర్ ఉద్యోగం ఇవ్వవలసి ఉంటే కూడా మేము అవుట్సోర్సింగ్లో 62 సంవత్సరాల వయస్సు వరకు కూడా మేము ఇట్లే కొనసాగుతూ ఉన్నాము. కనుక శ్రీశైలం ప్రాజెక్టును ఇతర జిల్లాలకు పంపించడానికి ఎవరికి ఎలాంటి హక్కు లేదు. ఆ హక్కు ఉండేది ఆ శ్రీశైలం ప్రాజెక్టు కొరకు సర్వం కోల్పోయినటువంటి మాకు తప్ప ఇతరులకు ఎలాంటి హక్కు లేదని మేము శ్రీశైలం ప్రాజెక్టు నీటి ముంపు అవుట్సోర్సింగ్ లస్కర్ల సంఘం తరపున మేము ఖండిస్తున్నాం. ఎందుకంటే కర్నూలు జిల్లాను ప్రతిసారి వెనుకబడిన జిల్లా అని చెప్పి ఎంతో మంది ప్రతిదీ రాజధాని తీసేసిరి, లేకపోతే ప్రతి వసతులు కర్నూలు జిల్లాకు వచ్చినటువంటి ప్రతి ఒక్క వసతులు కోల్పోవడం జరిగింది. మేము మా కర్నూలు జిల్లా తరపున, కర్నూలు నంద్యాల జిల్లాల తరపున. అయితే లస్కర్లమైనటువంటి మా ఉద్దేశం ఏంటంటే, మేము పొలాలు ఇచ్చి మేము మా ఆస్తులు కోల్పోయి మాకు ఉద్యోగాలు రాకపోయినా మేము ఇట్లే బ్రతుకుతున్నాము. అయినా మళ్ళీ ఈ మా వనరులంతా తీసుకెళ్లి ఇతర జిల్లాలో కలుపుతామంటే మేము ఎప్పుడు కూడా దీనికి సహకరించము, వదిలిపెట్టే ప్రసక్తి లేదు. వీటి ద్వారా మా ఎమ్మెల్యేలకు అందరికీ తెలియజేస్తున్నాం, మీకు మద్దతుగా శ్రీశైలం ప్రాజెక్ట్ అవుట్సోర్సింగ్ లస్కర్ల సంఘం మీ ఎన్నుగంట ఉంటుంది సార్. దీన్ని ఎంతవరకైనా వదిలే ప్రసక్తే లేదు. మన లక్షలాది ఎకరాలను మేము కోల్పోయినది శ్రీశైలం ప్రాజెక్టు కొరకు ఇచ్చింది ఇతర జిల్లాల్లో కలపడానికే. కనుక మాకు న్యాయం జరిగేంత వరకు పోరాడతాం. ఇతర జిల్లాల్లోకి మా శ్రీశైలం ప్రాజెక్టును పోనిచ్చే ప్రసక్తి లేదని చెప్పి మేము అసోసియేషన్ తరపున ఇప్పుడు గట్టిగా డిమాండ్ చేస్తున్నాం. మా అధికారులకు అయితేనేమి, గవర్నమెంట్ అధికారులకైతేనేమి మేమందరము కూడా తోడుగా ఉంటామని మేము మనవి చేస్తున్నాం. ఎల్లవేళలా శ్రీశైలం ప్రాజెక్టు ఎక్కడికి పోకుండా కర్నూలు నంద్యాల జిల్లాలోనే మేము పోగొట్టుకున్నాం. అయితే సర్వం కోల్పోయి చీకటిలో బ్రతుకుతున్నటువంటి మాకు, అంటే రాష్ట్రాలు, ఇతర రాష్ట్రాలు కూడా, ఇతర జిల్లాలు శ్రీశైలం ప్రాజెక్టు ద్వారా బాగుపడుతున్నాయి. కానీ శ్రీశైలం ప్రాజెక్టుకు మేము ఇచ్చినటువంటి పొలాల ద్వారా, ఇండ్ల ద్వారా సర్వము కోల్పోయి చీకటిలో బ్రతుకుతున్నటువంటి మా బ్రతుకులను కూడా ఇప్పటికైనా మీరు గమనించి, మాకు ఉద్యోగాలు రాకపోయినా, మాకు వచ్చేటటువంటి పొలాలు, ఇల్లు రావాల్సినటువంటి మా జీవో ప్రకారంగా రాకపోయినా మేము ఓపిక పట్టినాం. కానీ ఈ రోజు మా శ్రీశైలం ప్రాజెక్టును తీసుకెళ్లి మా వనరులను, మా నీటిని, మా కరెంటును తీసుకెళ్లి ఇతర జిల్లాల్లో పంపుతామంటే మేము ఒప్పుకునే ప్రసక్తి లేదు. వాళ్ళని పోయి మేము అడుక్కునే పరిస్థితి లేదు. మాకు హక్కు ఉంది, మాకు మాత్రమే హక్కు ఉంది. దాదాపు నందికొట్కూరు, ఆత్మకూరు, శ్రీశైలం మండలాల్లో జీవించేటటువంటి ప్రజలకు మాత్రమే ఈ హక్కు ఉందని చెప్పి మీకు అందరికీ మనవి చేస్తూ మరి ఒకసారి చెప్తున్నాం, అసోసియేషన్ తరఫున మేమైతే ఖండిస్తున్నాం. దీనికి ఎంతవరకైనా పోవడానికి మేము సిద్ధంగా ఉన్నామని చెప్పి మీకు అందరికీ మనవి చేస్తూ ముగిస్తున్నాను. Thank you. G Naganna, Srisailam outsourcing లస్కర్ల association president.
నమస్కారం అండి. నా పేరు రామరెడ్డి, నందికొట్కూరు తాలూకా శాతనకోట గ్రామం నివాసి. నేను ప్రస్తుతం అవుట్సోర్సింగ్ లస్కర్గా కొనసాగుతున్నాను. ఆ జాబ్ కూడా శ్రీశైలం ప్రాజెక్టు నిర్వాసితుల దాంట్లో మాత్రమే నాకు వచ్చినది. కాకపోతే పొలము, ఇల్లు, సహస్రం మొత్తం కోల్పోయినాం. సర్వస్వం కోల్పోయి ప్రపంచానికి, రాష్ట్రానికి, ప్రపంచానికి అందరి వెలుగు నింపుతూ మా జీవితాల్లో చీకటి నింపుకొని ఇంత త్యాగం చేసినాం. అయినా ఏదో శ్రీశైలం మల్లన్న మొక్కుడు ఆయన నమ్ముకొని మేము జీవనం కొనసాగిస్తుంటే ఆ శ్రీశైలం టెంపుల్ను, శ్రీశైలం మండలాన్ని ప్రకాశం జిల్లాలో కలపాలని కొంతమంది పక్క జిల్లాల నాయకులు కుట్రలు పన్ని మాకు అది కూడా దక్కకుండా చేస్తున్నందుకు మేము బాధతో మా నిరసన వ్యక్తం చేస్తూ, అమరావతి అనే ఒక రాజధాని కడుతూ ఒక ఎకరా పోతే కోటి రూపాయలు ఇస్తున్నారు. మేము లక్షల ఎకరాలు పోతే కోటి రూపాయలు రాలే. అందరు కలిపితే మాకు 35,000 ఎకరాలకు కొన్ని వేల కోట్లు కేటాయించి డెవలప్ చేయాలని మన ముఖ్యమంత్రి, ప్రియతమ నాయకులు ముఖ్యమంత్రి గారు ట్రై చేస్తున్నారు. కానీ శ్రీశైలం ప్రాజెక్టు ద్వారా ఈ నిర్వాసితుల త్యాగం వలన ఎంత లాభం పొందినాం. కరెంటు ఉత్పత్తి చేస్తూ, సాగునీరు, తాగునీరు అందిస్తూ కొన్ని పక్క రాష్ట్రాలకు, పక్క జిల్లాలకు, తమిళనాడు, కర్ణాటక, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ మూడు రాష్ట్రాలకు వరప్రదాయి అయిన జలప్రదాయిని తెలుగుగంగ, హంద్రీనీవా, కేసీ కెనాల్ మూడు ప్రాజెక్టులకు సఫిషియెంట్గా అంటే సంపూర్ణంగా నీటిని అందిస్తున్న ఒకే ఒక ఏకైక ప్రాజెక్టు శ్రీశైలం ప్రాజెక్టు. శ్రీశైలం దేవస్థానం జ్యోతిర్లింగాలలో ప్రముఖమైన పుణ్యక్షేత్రం, అష్టాదశ శక్తిపీఠం ఉన్న కలిగిన ఏకైక పుణ్యక్షేత్రం శ్రీశైలం. అటువంటి శ్రీశైలం మండలాన్ని మజరా గ్రామమైన వెంకటాపురానికి, అంటే కర్నూలు జిల్లాలో అంతర్భాగమైన ఆత్మకూరు తాలూకాల అంతర్భాగమైన దాన్ని విడదీసి ప్రకాశం జిల్లాలో కలుపుదాం అనేది భావ్యం కాదు. అందులో మా శ్రీశైలం ప్రాజెక్టు కానీ గుడికి కానీ దేవస్థానానికి వెళ్ళాలంటే కాలినడకన మాకు వెంకటాపురం నుంచి పూర్వకాలం రాజుల నుంచి శ్రీకృష్ణదేవరాయలు, పాండవులు, ధర్మరాజు చేసిన రస్తాలు ఉన్నాయి. ఆ రస్తలో మేము కాలినడకన శివాలయం దర్శించుకోవడం జరుగుతుంది. అటువంటి హద్దులు భౌగోళిక స్వరూపం కలిగినటువంటి దేవస్థానాన్ని అనైతికంగా విభజించి వేరే జిల్లాలో కలపడం అంటూ సమస్య కాదు. అటువంటి దాన్ని మేము వ్యతిరేకిస్తున్నాము. మా ప్రియతమ నాయకులు జయసూర్య గారు కానీ, నందికొట్కూరు ఎమ్మెల్యే, ఆత్మకూరు ఎమ్మెల్యే బుడ్డా రాజశేఖర రెడ్డి గారు కానీ వారి నిరసనకు వారికి మేము మద్దతు తెలుపుతూ వాళ్ళ వెనుక ఉండి మేము ఉద్యమాన్ని కొనసాగించడానికి సిద్ధంగా ఉన్నామని అవుట్సోర్సింగ్ లస్కర్ల సంఘం తరపున మనవి చేస్తూ, అటువంటి కలపకుండా ప్రియతమ నాయకులు ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు ఆ ప్రయత్నాన్ని విరమించుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మిత్రులారా, అందరూ సహకరించండి.
ప్రభుత్వానికి నా విన్నపం. నా పేరు బి వెంకటరమణ, అవుట్సోర్సింగ్ లస్కర్. శ్రీశైలం మండలం కర్నూలు జిల్లాలోనే, ఉమ్మడి కర్నూలు జిల్లాలోనే ఉండవాలని మా అసోసియేషన్ తరఫున మేము కూడా మద్దతు ఇస్తున్నాము. చరిత్ర ప్రకారం వస్తే ఆత్మకూరు తాలూకా కాకముందు నుండి నందికొట్కూరు నియోజకవర్గంలోనే ఉండేది. ఆ తర్వాత వచ్చేసి మా పూర్వీకులు, మా తాత ముత్తాతలు చెప్పిన చరిత్ర ప్రకారం కూడా ఆత్మకూరు నుండే ఆయకట్లు అంటే 12 కులాలు ఉంటాయి. ప్రతి గ్రామం నిర్మించేటప్పుడు ఆ నిర్మాణంలో భాగంగా ఆయకట్లు ఉంటారు, 12 కులాలు. ఆ కులాల వాళ్ళే పోయి అక్కడ దేవస్థానం దగ్గర వాళ్ళే సేవలు చేసినారు దేవస్థానంలో పూర్వం నుండి కూడా. కనుక అది ఉమ్మడి జిల్లాకే చెందవలెనని మా అభిప్రాయము. మేము శ్రీశైలం ప్రాజెక్టు కొరకు సర్వస్వము కోల్పోయి మా తాత ముత్తాతలు ఆ రోజుల్లో వాళ్ళు విజ్ఞానం లేక చదువు లేని వారై పొలాలు తక్కువ ధరలకు ప్రభుత్వానికి ప్రాజెక్టు కొరకు ఆ దేశానికి ఉపయోగపడుతుంది, రాష్ట్రానికి ఉపయోగపడుతుంది అని మా వాళ్ళు జాలి తెలిసి, దయ తెలిసి అన్ని లక్షల ఎకరాల పొలాన్ని కూడా అక్కడ త్యాగం చేసిన అందువల్లనే ఈరోజు 3 రాష్ట్రాల్లో సస్యశ్యామలమైన పంటలు, అక్కడ నుండి ఎన్నో లక్షల విద్యుత్తు, మెగావాట్ల విద్యుత్తు, ఎన్నో లక్షల కుటుంబాలకు కూడా మా జీవితాలు అయితే మేము త్యాగం చేసిన వాళ్ళకి అవుట్సోర్సింగ్ తక్కువ జీతంతో మేము దుర్భరమైన జీవితాలు అనుభవిస్తున్నాము. కానీ మా ప్రాజెక్టు వల్ల పెద్ద పెద్ద ఉద్యోగాలు చాలా పొందుతున్నారు. కొన్ని వేల మంది, దాదాపుగా ఒక శ్రీశైలం ప్రాజెక్టు కిందనే కొన్ని వేల మంది సిఈలు, ఎస్సీలు, ఇంజనీర్లు, ఆనజీ టెక్నీషియన్స్, అటెండర్లతో సహా సుపీరియర్ ఆఫీసర్ల వరకు కూడా ఆ శ్రీశైలం ప్రాజెక్టు వల్లనే జీవనోపాధి వాళ్ళు పొందుతున్నారు, రిటైర్ అవుతున్నారు. అయినా మా మీద జాలి ఉంచి మమ్మల్ని 98 జీవో ప్రకారం 50% ప్రకారం కానీ లేదా 100% ప్రకారం కానీ మాకు పర్మనెంట్ ఉద్యోగాలు ఇవ్వవలసిందిగా మేము ప్రభుత్వానికి డిమాండ్ చేస్తున్నాం.
మన శ్రీశైలం ప్రాజెక్టు మార్కాపురంలో కలపడాన్ని మేము ఖండిస్తున్నాం అవుట్సోర్సింగ్ లస్కర్ల తరఫున. మా పొలాలు, మా సర్వస్వం మేము శ్రీశైలంలోనే పోగొట్టుకున్నాము. పోగొట్టుకున్న జిల్లా మా జిల్లా, మా మండలాన్ని తీసుకుపోయి మార్కాపురంలో కలపడం చాలా అన్యాయకరమైన విషయం ఇది. వాళ్ళ స్వలాభం కోసం వాళ్ళు ఏ త్యాగాలు చేయాలి. మార్కాపురం జిల్లా వాళ్ళు ఒక్క త్యాగం చేసినా సరే వాళ్ళదే మండలం అని చెప్పుదాం. వాళ్ళు ఏదీ చేయలేదు. వేల ఎకరాలు, లక్షల ఎకరాలు మా పోయినాయి. మాకు ఉద్యోగాలు రాక మేము ఒక వందల కోట్లు ఉన్న రెడ్డి సాయంత్రానికల్లా బిచ్చగాడైపోయినాడు ఆ శ్రీశైలం ప్రాజెక్టు వల్లనే. మాకు మా ప్రాజెక్టు మాకే ఉండాలి. నంద్యాల డిస్టిక్ సంబంధించిన కానీ కర్నూలు జిల్లాకు సంబంధించిన ప్రాజెక్టుగా మాది మాకే ఉండాలి కానీ వేరే వాళ్ళకి ఎప్పటికే కానీ ఏ జిల్లాకి ఇతర జిల్లాలకి పోకూడదు. పురాతన కూడా అశోక చక్రవర్తి అనే ఆయన శ్రీశైలానికి వచ్చి శ్రీ భ్రమరాంబ మల్లికారమ్మ తల్లిని పూజ చేసుకోవడానికి వచ్చేవాడు. ఆయన కూడా వెంకటాపురం నుంచి గుర్రం మీద వెళ్ళి పూజ చేసిన చరిత్ర చెబుతుంది. ఆ చరిత్ర ఆధారంగానే మనకు అన్ని జరుగుతున్నాయి కదా. ఆ చరిత్ర పాండవులు, పెద్ద ఛత్రపతి శివాజీ మహారాజు, శ్రీకృష్ణ దేవరాయలు వీళ్ళల్లో శ్రీశైలం జిల్లా, నంద్యాల జిల్లా నుంచే ప్రయాణించినారని చరిత్ర పుస్తకాలలో, మహాగీతలో, రామాయణాలలో ఇవన్నీ ఉన్నాయి. మా దాన్ని తీసుకుపోయి మీరు కలపడానికి మీకు ఎలాంటి హక్కు లేదు, ఏమీ లేదు. మాది మాకే ఉండాలి. మేము త్యాగాలు చేసినాము, మీరు ఎవరు ఏం త్యాగం చేయలేదు. లక్షల ఎకరాలు, ఊర్లు, అసలు బర్రెలు, గొర్రెలు అన్ని పోదనుకున్నాం మేము ఆ ప్రాజెక్టు కోసం. మాకుంటే మా జిల్లా మాకుంటే, మా ప్రాజెక్టు మాకుంటే మేము బాగుపడతామని ఉన్నాము. ఏదో కోతి తెంపుకొని వచ్చిన కాయను తక్కువ తెంచుకొని మేము పోతాము అని అంటే గాన మేము ఒప్పుకోము. దాని గురించి మా అవుట్సోర్సింగ్ లస్కర్లకు సంబంధించిన మా ప్రెసిడెంట్ ఆదేశాల మేరకు ధర్నాకైనా సరే మేము సిద్ధంగా ఉంటాం. ఆమరణ నిరాహార దీక్ష అయినా చేసుకుంటాం. దాన్ని అయితే వదులుకున్న పరిస్థితి లేదు. మా వెంకటాపురంలో ఉన్న దాన్ని మీరు ఎట్లా తీసుకుంటారు? వెంకటాపురం కూడా తీసుకోండి, మొత్తం మా జిల్లాను కూడా మీరే తీసేసుకున్నట్టయితే మీ జిల్లా ఎందుకు, మీ జిల్లా ఎందుకు మీకు? మా జిల్లానే మీరు తీసేసుకోండి, మేము బతకాల్సిన అవసరం లేదా? మాది మాకు ఉండాల్సిందే. దీనికోసం ఎంత దూరానికైనా సరే, ఏంటికైనా సరే ప్రభుత్వానికి కూడా మేము విన్నపం ఒకటే చేస్తున్నాము. అయ్యా, మాది ఒకటి జెన్యున్, మాది జెన్యున్. మీరు ఒకసారి నారా చంద్రబాబు నాయుడు గారికి విజ్ఞప్తి చేస్తున్నాము, ఒకసారి మీరు ఇది కన్సిడర్ చేయండి, మా త్యాగాలను కన్సిడర్ చేయండి, అమరావతి త్యాగాలను కన్సిడర్ చేసినట్టు మమ్మల్ని కూడా కన్సిడర్ చేయండి, మా జీవోని కూడా కన్సిడర్ చేయండి. 98 జీవో తరపున మాకు ఇంతవరకు పర్మనెంట్ కాలేదు. ఇప్పుడు కూడా మా సీనియర్స్ చనిపోతున్నారు, రిటైర్డ్ అవుతున్నారు, వాళ్ళకు కూడా ఎలాంటి న్యాయం జరుగుతలేదు. దయ ఉంచి మాకు ఆ న్యాయం జరగకపోగా ప్లస్ మా మండలాన్ని, మా ప్రాజెక్టుని వేరే జిల్లాలలో కలుపుతున్నారు. ఇది ఎక్కడ న్యాయం? ఒకసారిగా మీరు దీని గురించి ఆలోచించి ఒక నిర్ణయం తీసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను. కోటి మా నాయకులకు, ఇక్కడ ఉన్న లోకల్ ఎమ్మెల్యేలకు, వీళ్ళకు కూడా మేము వాళ్ళకి ఎప్పుడు సపోర్ట్ ఉంటాం. నందికొట్కూరు ఎమ్మెల్యేకి, శ్రీశైలం ఎమ్మెల్యే గారికి, వాళ్ళు ముందుకైతే వాళ్ళ ఇంట్లో మేమే ముందుంటామని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి అందరికీ నేను ధన్యవాదాలు చెప్పుకుంటాను. Thanks.
అయ్యా, మేము శ్రీశైలం ప్రాజెక్టు నీటి పంపు నిర్వాసితుల అవుట్సోర్సింగ్ లస్కర్లము. మేము శ్రీశైలం ప్రాజెక్టు వరకు కర్నూలు జిల్లాలోని నందికొట్కూరు తాలూకా, నంద్యాల జిల్లాలోని ఆత్మకూరు తాలూకాలోని ప్రజలు అంటే దాదాపు లక్షల మంది, దాదాపు 44 గ్రామాలు శ్రీశైలం ప్రాజెక్టులో నిండిపోయాయి. ఆ శ్రీశైలం ప్రాజెక్టు కొరకు త్యాగం చేసింది మేము. ఆ శ్రీశైలం ప్రాజెక్టును మేము ఎట్టి పరిస్థితుల్లో వదులుకోము. శ్రీశైలం ప్రాజెక్టును కాపాడుకునేందుకు మా ప్రాణాలైనా అర్పిస్తాం. కాబట్టి ఈ ప్రకాశం జిల్లాలోని నాయకులు ఈ యొక్క కుట్రను మానుకోవాలి. ఎందుకంటే ఈ శ్రీశైలం ప్రాజెక్టు కొరకు మేము ఆత్మకూరు తాలూకాలోని ప్రజలు, నందికొట్కూరు తాలూకాలోని ప్రజలు కొన్ని దాదాపు 44 గ్రామాలు, దాదాపు లక్షల లక్షల ఎకరాలు మేము త్యాగం చేసినందుకు ఈ శ్రీశైలం ప్రాజెక్టును వదులుకునేందుకు మేము సిద్ధంగా లేము. కాబట్టి మేము ఆత్మకూరు శ్రీశైలం ఎమ్మెల్యేకు, నందికొట్కూరు ఎమ్మెల్యేకు తెలియజేస్తున్నాం. అయ్యా, మీరు ఈ శ్రీశైలం ప్రాజెక్టును కాపాడుకునేందుకు మీరు చేస్తున్నటువంటి ఉద్యమానికి మేము సంపూర్ణ మద్దతు తెలియజేస్తామని మేము సంపూర్ణంగా తెలియజేస్తున్నాం.
నమస్కారం. నా పేరు Udaya Bhaskar Reddy, Laskar association joint secretary. Srisailam మండలాన్ని మార్కాపురం కలపడాన్ని మేము తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాము. ఎందుకంటే మా పొలాలు, ఇళ్ళు అన్నీ కూడా శ్రీశైలం ప్రాజెక్టుకు మేము దారదత్తం చేశాము. కాబట్టి ఇప్పుడు మీరు ఆ ప్రాజెక్టును, ఆ మండలాన్ని మార్కాపురం కలపడం వల్ల మేము తీవ్రంగా నష్టపోతాము. మేము చేసిన త్యాగాలకు విలువ ఉండదు. కాబట్టి మేమందరం కూడా తీవ్ర నిరసన చెప్తున్నాము. మా భూములు చూసినప్పుడు మాకు ప్రాజెక్టు గుర్తొస్తుంది. ఇప్పుడు ఆ భూములు చూస్తే మాకు ప్రాజెక్టు లేకుంటే మా వెంట కన్నీళ్ళు వస్తాయి. కాబట్టి మేము ఎట్టి స్థితిలో కూడా శ్రీశైలం మండలాన్ని మార్కాపురం కలవడానికి తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాము. కాబట్టి ఈ విషయంలో ప్రభుత్వం నిర్ణయం తీసుకోవాల్సిందిగా తెలియజేసుకుంటున్నాము. ధన్యవాదాలు.